ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి కీర్తనలు నూట పద్దెనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం మేలు జరిగిన కీడు జరిగిన ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి దేవుడు ప్రతి సమయములలో మనలను ఆదుకుంటూ సజీవుల లెక్కలో ఉంచాడు మరియు శోధనలలో పడిపోకుండా కీడు నుండి తప్పిస్తున్నాడు మనము భూమి మీద జీవించటకు కావలసిన ప్రతి దానిని సమకూర్చి మనలను బ్రతికిస్తున్నాడు ఎలాంటి అవాంతరాలు అనారోగ్యం లేకుండా తప్పిస్తున్నాడు అందుకే దేవునికే మహిమ కలుగును వీటన్నింటికంటే ప్రాముఖ్యంగా ఆత్మీయ జీవాహారం దయచేచున్నాడు ఆత్మీయంగా జీవింప చేయుచున్నాడు ఆత్మతో అభిషేకించి జీవ మార్గములో నడిపిస్తున్నాడు దేవుడు చేసిన మేలులకై దేవుణ్ణి స్థుతించు ఆత్మతో సత్యముతో ఆరాధించు యేసుక్రీస్తే దేవుడు ఆయన ఆరాధనలకు యోగ్యుడు ఆయన ఉన్నవాడు అనువాడు మొదటివాడు కడపటివాడు సర్వయుగములకు రాజయున్నాడు యుగ యుగములకు సర్వయుగములకు ఆయనే రాజు సర్వయుగములకు ఆయనకే మహిమ కలుగునుగాక దేవుడు నీకు నిత్య జీవము దాయిచేయునుగాక ఆమెన్